జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని అష్టమోధ్యాయంలోని 7, 8, 9 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 7వ శ్లోకం. తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర యుధ్య చ మయ్యర్పిత మనోబుద్ధిర్మామే వైశ్యస్య సంశయః. దీని భావము, అందుచే ఓ అర్జున, సర్వకాలములయందును నీవు నన్నే శ్రీకృష్ణుని స్మరించుచు నీ విద్యుద్ధర్మమైన యుద్ధమును నరింపుము. నీ కర్మలను నాకు అర్పించుట ద్వారా మరియు నీ మనోబుద్ధులను నాయందు స్థిరముగా నిలుపుట ద్వారా నీవు నిస్సందేహంగా నన్ను పొందగలవు. శ్రీకృష్ణుడు అర్జునునకు చేసిన ఈ ఉపదేశము కామ్యకర్మల యందు మునిగియుండెడి మానవులందరికీ అత్యంత ముఖ్యమైనది. మానవుని తన విద్యుక్త ధర్మములను లేదా కర్మలను త్యజించుమని భగవానుడిక్కడ తెలుపుటలేదు. అనగా వాటిని కొనసాగించునే హరే కృష్ణ మహామంత్ర జపకీర్తనముల ద్వారా శ్రీకృష్ణుని స్మరింపవలెను. ఈ పద్ధతి మానవుని భౌతిక కాలుష్యముల నుండి విముక్తిని చేసి మనోబుద్ధులను శ్రీకృష్ణుని యందు సంలగ్నము కావించును. దివ్యమైన శ్రీకృష్ణుని నామమును కీర్తించుట ద్వారా మానవుడు నిస్సందేహముగా దివ్యలోకమైన కృష్ణధామమును చేరగలడు అని భావము. 8వ శ్లోకం. అభ్యాసయోగయుక్తేన చేతసా నాన్యగామినా పరమం పురుషం దివ్యం యాతి పార్థానుచింతయన్. దీని భావము, ఓ పార్థ, మనస్సును సదా నా స్మరమునందే నియుక్తం చేసి ఏమాత్రము మార్గం తప్పక నన్నే దేవాది దేవునిగా ధ్యానించువాడు తప్పక నన్ను చేరగలడు. ఈ శ్లోకం నందు శ్రీకృష్ణ భగవానుడు తన స్మరణ ప్రాముఖ్యమును నొక్కి చెప్పుకున్నాడు. అట్టి శ్రీకృష్ణుని స్మరణ శక్తి హరే కృష్ణ మహామంత్ర జపకీర్తనముల ద్వారా మానవుని హృదయం నందు జాగృతం చేయబడును. అట్టి శ్రీకృష్ణుని నామం యొక్క శ్రవణ కీర్తనముల యందు మానవుని కర్ణములు, జిహ్వ, మనస్సు సంపూర్ణముగా నెలకొనుచున్నందున ఈ యౌగిక ధ్యానమునకు అభ్యసించుట చాలా సులభము. ఇట్టి ధ్యానము పరమపురుషుని పొందుటకు తోడ్పడగలడు అని భావము. 9వ శ్లోకం. కవిం పురాణమనుశాసి తారమనోరణీయాంస మనుస్మరేద్యయః సర్వస్య ధారారమచింత్య రూపమాదిత్యవర్ణం తమసః పరస్తాత్. దీని భావము, సర్వజ్ఞుడగును, అతి ప్రాచీనుడగును, శాసించువాడగును, అణువు కంటే మిక్కిలి సూక్ష్మమైన వాడగును, సర్వమును పోషించువాడగును, భౌతిక భావాతీతుడగును, ఊహింపశక్యముగాని రూపము గలవానిగను, సదా దివ్యరూపుడుగను పరమ పురుషుని స్మరింపవలెను.
సూర్యుని వలె తేజస్సు గలవాడును దివ్యుడునగు అతడు భౌతిక ప్రకృతికి అతీతుడు. ఈ శ్లోకమున దేవాది దేవుని స్మరించు విధానము తెలుపబడినది. ముఖ్యమైన విషయమేమనగా అతడు నిరంకారుడు లేక శూన్యుడో కాదు. నిరంకారమైనట్టి శూన్యమైనట్టి దానిని ఎవరును ధ్యానింపజాలరు. అది మిక్కిలి కష్టము. కానీ శ్రీకృష్ణుని స్మరించు విధానము మిక్కిలి సులభమైనది. ఇదే ఇక్కడ వాస్తవముగా పేర్కొనబడినదని భావము. జై శ్రీకృష్ణ అండి. మిగతా శ్లోకంలో మరో వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీకృష్ణ.